చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలోని తాజా రాజకీయ పరిణామాలపై మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ నగరానికి ఆనుకుని ఉండే లోక్సభ నియోజకవర్గం చేవెళ్ల. పట్టణ, గ్రామీణ ప్రాంతం కలిసి ఉండే ఈ నియోజకవర్గంలో ఇటీవల రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. ఏ పార్టీ నేత ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో, ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడో చెప్పలేని గందరగోళ పరిస్థితులకు చిరునామాగా మారింది చేవెళ్ల నియోజకవర్గం. ఒకప్పుడు బీఆర్ఎస్లో కీలక నేతగా ఉన్న కొండా విశ్వేశ్వర్రెడ్డి ఆ తర్వాతి పరిణామాలతో కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగడం ఖాయమనుకున్న తరుణంలో అనూహ్యంగా బీజేపీలో చేరి ఆ పార్టీ తరఫున ఈసారి చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ నుంచి లోక్సభకు పోటీ చేసి గెలిచిన ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్న గడ్డం రంజిత్ రెడ్డి అనూహ్యంగా బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారు. రంజిత్ రెడ్డి ఈసారి కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగుతున్నారు. దీంతో బలమైన ప్రత్యర్థులను ఢీకొట్టేందుకు బీఆర్ఎస్ సైతం బలమైన సామాజిక వర్గానికి చెందిన కాసాని జ్ఞానేశ్వరి ముదిరాజును ఈసారి చేవెళ్ల నుంచి బరిలోకి దించుతోంది. దీంతో చేవెళ్ల లోక్సభ ఎన్నిక మరింత ఆసక్తికరంగా మారింది. హైదరాబాద్ శివార్లలో రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో విస్తరించి అటు రియల్ ఎస్టేట్, ఇటు IT రంగాలకు నెలవుగా ఉన్న చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గం నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో కొత్త లోక్సభ నియోజకవర్గంగా ఆవిర్భవించింది. నియోజకవర్గ పరిధిలో సుమారు ఇరవై నాలుగు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్లుండగా రెండు వేల పంతొమ్మిదిలో యాభై మూడు పాయింట్ రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఎస్సీలు పద్నాలుగు పాయింట్ ఒక శాతం, ఎస్టీలు ఐదు పాయింట్ ఐదు శాతం, మైనారిటీలు పదిహేను పాయింట్ నాలుగు శాతం ఉండగా బీసీ ఓటర్ల సంఖ్య ఇక్కడ ఎక్కువగా ఉంది. దీంతో ఇక్కడ సామాజిక వర్గాలు, కుల సమీకరణాల కంటే బరిలో నిలిచిన అభ్యర్థే ఓటర్లను ఎక్కువగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. బీజేపీ నుంచి బరిలోకి దిగుతున్న కొండా విశ్వేశ్వర్రెడ్డి చేవెళ్ల నియోజకవర్గంలో బలమైన నేత. నియోజకవర్గంలో ఆర్థికంగా, సామాజికంగా రాజకీయాలను శాసించే వ్యక్తుల్లో కొండా విశ్వేశ్వర్రెడ్డి కూడా ఒకరు. ఈయన తాత కొండా వెంకట రంగారెడ్డి పేరుతోనే జిల్లాకు రంగారెడ్డి జిల్లాగా పేరు పెట్టారు. విదేశాల్లోని కాలేజీల్లో అధ్యాపకులుగా పనిచేసిన కొండా విశ్వేశ్వర్రెడ్డి ఇండియాలో పలు సాఫ్ట్వేర్ సంస్థలు స్థాపించి మంచి వ్యాపారవేత్తగా గుర్తింపు పొందారు. రెండు వేల పదమూడులో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఆహ్వానం మేరకు రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో డెబ్బై ఐదు వేల ఓట్లకు పైగా తేడాతో చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో తెలంగాణ రాష్ట్ర సమితికి రాజీనామా చేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సమక్షంలో భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఆ తర్వాత పరిణామాలతో కాంగ్రెస్లోనూ నిలదొక్కుకోలేకపోయారు. రెండు వేల ఇరవై రెండు జూలై మూడున భారతీయ జనతా పార్టీలో చేరి ప్రస్తుతం బీజేపీ నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన సిట్టింగ్ ఎంపీ గడ్డం రంజిత్ రెడ్డి ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కొండా విశ్వేశ్వరరెడ్డిని ఓడించిన వ్యక్తి కావడంతో బీఆర్ఎస్ నుంచి పార్టీలోకి ఆహ్వానించిన కాంగ్రెస్ మళ్లీ ఆయనకే టికెట్ ఇచ్చి బరిలోకి దించుతోంది. గడ్డం రంజిత్ రెడ్డి కూడా వ్యాపారవేత్త కావడం, రెండు వేల నాలుగులో కేసీఆర్ ఆహ్వానం మేరకు రాజకీయాల్లోకి వచ్చి తెలంగాణ మలిదశ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనడంతో రెండు వేల పంతొమ్మిదిలో చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డిని బరిలోకి దించింది బీఆర్ఎస్. గులాబీ హవా కొనసాగుతున్న రోజుల్లో రాజకీయాలకు కొత్త వ్యక్తి అయిన కొండా విశ్వేశ్వరరెడ్డిపై పద్నాలుగు వేలకు పైగా మెజారిటీతో గెలిచి ప్రస్తుతం పార్లమెంటులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమిటీ సభ్యుడిగా ఉన్నారు. మరోసారి బీఆర్ఎస్ నుంచి బరిలోకి దిగడం ఖాయమనుకుంటున్న సందర్భంలో అనూహ్యంగా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ నుంచే బరిలోకి దిగుతున్నారు. మిగతా నియోజకవర్గాల్లో ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితులనే చేవెళ్ల నియోజకవర్గంలోనూ ఎదుర్కొంటోంది బీఆర్ఎస్. నిన్న మొన్నటిదాకా తమ పార్టీలో బలమైన నేతలుగా ఉన్నవారే ఇప్పుడు ప్రత్యర్థులుగా బరిలోకి దిగుతుండడం గులాబీ పార్టీకి మింగుడు పడడం లేదు. ప్రత్యర్థులుగా బరిలోకి దిగుతున్న కొండా విశ్వేశ్వరరెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి ఇద్దరు నేతలకు రాజకీయంగా గుర్తింపునిచ్చింది బీఆర్ఎస్ఏ. వారిద్దరే ఇప్పుడు గులాబీ పార్టీకి వ్యతిరేకంగా ఎన్నికలకు వెళ్తుండడం గమనార్హం. అయితే ఆ ఇద్దరు బలమైన నేతలను ఢీకొట్టాలంటే ఆ స్థాయిలో గుర్తింపు ఉన్నారనే బరిలోకి దించే వ్యూహం పన్నిన గులాబీ నేత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో బలమైన బీసీ నేతగా పేరున్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును చేవెళ్ల నుంచి బరిలోకి దించుతున్నారు. గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్సీగా సేవలందించిన కాసాని టీడీపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా కొనసాగారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో పోటీ చేయకపోవడంతో మనోవేదనకు గురై తెలుగుదేశం పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరారు. ప్రస్తుతం తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. ఈసారి బీఆర్ఎస్ నుంచి ఏకంగా పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తూ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. చేవెళ్ల నియోజకవర్గంలో పార్టీల బలాబలాల విషయానికొస్తే ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో చేవెళ్ల అసెంబ్లీతో పాటు మహేశ్వరం, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి, పరిగి, వికారాబాద్, తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. ఇందులో చేవెళ్ల, వికారాబాద్ ఎస్సీ రిజర్వ్డ్ కాగా మిగిలినవి జనరల్ నియోజకవర్గాలు. Bureau report, Doordarshan news.